ఎన్నికల సందర్భంగా భారతదేశ ఎన్నికల చట్ట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరూ ఓటు, భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుదిట్టంగా ఈ ఎన్నికలు ప్రక్షాళన చాలా బాగా చేశారు. ప్రతి పోలీసు డిపార్ట్మెంటు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా చాలా సహకరించి ఈ ఎన్నికలు ఏ ఇబ్బందులు లేకుండా చాలా జాగ్రత్తగా జరుపుతున్నారు. ఈ ఎన్నికలకు ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు, అలాగే కలెక్టర్, మన పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఆర్డీఓ గారికి, ఎస్పీ గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశే కాదు, వినియోగించుకొని ప్రతి ఒక్కరు ఓటు వేయవలసిందిగా నేను బీసీ ప్రజా సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిగాను, ఆంధ్రప్రదేశ్ రజక సంఘ నాయకుడిగాను ప్రత్యేకంగా నేను ప్రతి ఒక్కరికి కోరుకున్నదంటే ఓటు అందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాను.